హలో బాస్ సూపర్గా ఉంది నీ పెళ్ళం రాత్రిళ్ళు నిద్రపట్టం లేదు కాస్త రికమెండేషన్ లెటర్ ఒక గంట సేపే నీ ఆవిడితో ఇంటర్వ్యూ చేసొస్తా నీ అప్పించుకోను నాకు నీ భార్యతో పెళ్ళయ్యాక నీకు ఒక రోజు ఇస్తా ప్రతాప నీ పెళ్ళం దగ్గర చూపించరా నీకే దమ్ముంటే నీ పెళ్ళం విడాకులు తీసుకోకముందే ముందే కావాలని పేపర్ ఎందుకు ఎక్కుతుందిరా నాకు పెళ్ళం ఉందిరా అది రోడ్డున పోయేవాడిని కన్నెత్తి చూస్తే దాని గుడ్లు పీకేస్తాను నాలాగా నువ్వు మగాడి ఇంట్లో ఇంట్లో ఆడదాన్ని అదుపులో పెట్టుకురాంది ఏం జరిగింది ఏం జరిగినా నీ వల్లే జరిగింది దీని కథటికి కారణం నువ్వే నువ్వు చేసిన పని వల్ల పది మందిలో నా పరువు మీ పరుగుపోయే పని నేనేం చేశాను మీరు కాదంటే నేను మరో నేడు వెతుక్కుంటున్నాను అంతేగా మీరు తిని పారేసిన విస్తరాకు ఎలా ఎగిరిపోతే మీకే నీ పిల్లల్ని నేను పెళ్లి చూపులు చూశాను నాకు నచ్చింది బాగా కోఆపరేషన్ చేస్తున్నాను పది మంది వెక్కిస్తుంటే మీరు తట్టుకోగల శక్తి ఏ బాగాడికి ఉండదు అవును మరో ఆడదాని పక్కన మొగ్గు చూసి తట్టుకునే శక్తి ఆడవాళ్ళకు ఉండాలి అంతేగా మీరు అనేది అది ఎందుకు జరిగిందో ఎలాంటి పరిస్థితుల్లో జరిగిందో కూడా చెప్పాను చెప్పినంత మాత్రాన నా గుండె మంట చల్లాడిపోతుందా ఇంట్లో ఆరుదానికి కాదని తిరిగే ప్రతి మగాడి భారీ మనసు ఓ అగ్ని గుండమే భర్త ఇష్టపడే ఆరుదాని ఉన్నదేంటి తనలో లేనిదేంటి అనే భావం ప్రతి ఆరుదాని గుండెని రంపోలా కోసేస్తుందండి ఆ బాధ అనుభవించి ఆరుగా తెలుస్తుంది ఏం బాధపడ్డా నాకు విడాకులు ఇవ్వడానికి అంగీకరించిన తర్వాత ఈ ప్రచారాలు ఎందుకు ప్రకటనలు ఎందుకు మరో భర్త కోసం చేసుకోవద్దంటారా చేసుకోకుండా మిమ్మల్ని ప్రియని కలిపి సుమతి లాంటి పతివాతాన్ని పేరు తెచ్చుకోమంటారా మీ మగవాళ్ళు శ్రీకృష్ణలా ఉండాలి ఆడవాళ్ళు మాత్రం సీతలా ఉండాలి అంతేగా నేను చాలా పొరపాటు చేశాను నిజమే నన్ను మహారాణి చేశారు ఎంతవరకు నీ మనసులో ఉన్న పట్ట ప్రాణి తిరిగొచ్చే వరకు ఆ తర్వాత నన్ను వేషం విప్పేసి వెళ్ళిపోమన్నారు రేపు మరో రాణి వస్తే తను కూడా మాది రాణి అయిపోతుందని తెలుసుకోలేకపోతుంది ఆ ప్రియ వసంత వసంత అని కాదు వసే ఆర్దానా అని పిలవండి ఈ ఆర్దైనా ఒకటే యుగాలు మారిన ఆర్దాని చరిత్ర మారలేదు తన గొప్పతనం కోసం పెళ్లాన్ని అడవికి పంపిన వాడు ఒకడు తన వ్యసనం కోసం పెళ్లాన్ని జోదం ఆడినవాడు ఒకడు తన మాట నిలబెట్టుకోవడం కోసం పెళ్ళాన్ని అమ్మేసేవాడు ఒకడు వాళ్లే మీ మగాలకి ఆదేశం ఆర్దాన్ని ఎప్పుడూ ఒక వస్తువుగానే చూస్తున్నారు అదే అదే ఆ హద్దులను మీరు ఆరుదాన్ని ఉంచుతున్నారు ఆడది నోరు విప్పితే నీటి తప్పిన మీ బతుకులు బగాను పడతాయని మీకు భయం అందుకే ఆరుగానికి పాటి వర్షపు సంఖ్యలు బిగించి మగాడు మాత్రం అంటే తిరిగిపోతావుతున్నాడు భార్య వదిలేసి మరో ఆరుగా తిరిగే మగాడిని అలాగే అంటారు చంపేస్తాను నన్ను చంపడానికి కొట్టడానికి నీకే అధికారం ఉంది నువ్వు నా పెళ్ళానివి విడాకుల పత్రం మీద నా చేత వేలిముద్ర వేయించిన నాడే మన బంధం తెగిపోయింది కోర్టులో విడిపోయేదాకా నువ్వు నా పెళ్ళానివి తలుచుకుంటే నేను ఏమైనా ఏం చేస్తా పెళ్ళమైన సరే ఇష్టం లేకుండా చేయవేయడానికి వీలేదు వదలండి ఏం చేస్తావే నేనేం చేస్తున్నా నోరు ముసుగు కూర్చోడానికి నేనేం పాత వసంతర కాను పశువులా ప్రవర్తించకండి నన్ను పశువు అంటావా పశువులాగా ప్రవర్తించాను అగారు కైగారు అబ్బాయి గారు చిన్నమ్మ గారి చేస్తారు ఆ రాసుకల్ బలవంతం చేయబోయారు మనస్టీమ్ సార్ వాళ్ళిద్దరు భార్యాభర్తలు కదా ఎస్ కలిసి ఉంటే వాళ్ళు భార్యాభర్తలే అది కాపురమే కానీ విడిపోవాలని విడాకులకు అప్లై చేసినప్పుడు కోర్టు దృష్టిలో అది బలాత్కారమే అవుతుంది ప్లీజ్ అరెస్ట్ ఆగండి ఆగండి ఇన్స్పెక్టర్ గారు ప్రభావతి నేను అరెస్ట్ చేయించడంలో మీరు ఆశించేది ఏమిటి సాధించేది ఏమిటి అరెస్ట్ చేస్తే జైల్లో పెడతారు బలాత్కరిస్తే కోర్టులో విడాకులు ఎవరు అప్పుడు వీడు వసంతతోనే కలిసి ఉండాలి అంటే చట్టాన్ని అడ్డు పెట్టుకుని వాళ్ళిద్దరిని కలపాలని చూస్తున్నారా కోర్టు వాళ్ళకి విడాకు లేకపోతే వాడి వసంతని వాడి మనసు మారుస్తారా కోర్టు వాడి మారుస్తుందా కాపురం చేయాలనే ఆలోచనే వాడికి లేనప్పుడు అరెస్ట్ చేయించి ఇంకా అల్లరి కావాలనుకుంటున్నారా ఇన్స్పెక్టర్ సారీ మా వాడి తరపున వాడు చేసిన తప్పుకి నేను చూడండి వాళ్ళిద్దరిని కలపాలనే ఆవేశంలో మా వారు మిమ్మల్ని తీసుకొచ్చారు ప్లీజ్ వెళ్ళండి సార్ వసంత ఇలాంటి రాక్షసుని కన్నందుకు తొలిసారిగా చేతులెత్తి క్షమించమని వేడుకుంటున్నానమ్మా మీ కొడుకు మారడు దారి రాత మనం మార్చలే రేపు కోర్టులో వాళ్ళు విడాకులు తీసుకుంటుంటే చేత కాని ధృతరాష్ట్ర మనం కూర్చోవాలి మన కోడలకు అన్యాయం జరుగుతుంటే విడాకులు ఇచ్చిన అది కోడలు కాదండి మన కూతురు ఇంతకైతే గొప్ప సంబంధం తెచ్చి దాన్ని పెళ్లి చేస్తాను న్యాయ బ్రతిగా ఉందని నిరూపిస్తాను ఏ ఆడడానికైనా తాళితో పాటు తన మనసు బ్రతుకు కూడా ముఖ్యమని తెలుసుకునేలా కాపడానికి కొత్త పేజీ రాస్తాను